కాలజ్ఞానకర్త శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి బోధనలు సమసమాజం కోసం, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం ఆయన చేసిన అనేక రకాల సేవల గురించి ప్రజలకు మరింత ఎక్కువ తెలుసుకునేలా చేయడం కోసం ఓ అరుదైన ప్రయత్నం జరుగుతుంది. ఇకపై ప్రతి సంవత్సరం కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఒకరోజు సెమినార్ పెట్టుకునేలా విశ్వకర్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఓయూ నియమావళిని అనుసరించి డొనేషన్ సమర్పించారు. ఈ మేరకు వీర బ్రహ్మేంద్ర స్వామి బోధనలపై తొలిసారిగా ఓయూలో ఓ సెమినార్ జరిగింది. ప్రొఫెసర్లు, కాలమిస్టులు, ఉపాధ్యాయులు, సామాజికవేత్తలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రపంచంలో అనూహ్యమైన అనేక పరిణామాలు సంభవిస్తున్న తరుణంలో ప్రజలను నడిపించే ఓ చోదక శక్తిగా వీర బ్రహ్మేంద్ర స్వామిని ఎలా విశ్లేషించుకోవచ్చు అనే కోణంలో నిరంతరం చర్చించడమే లక్ష్యంగా ఈ సెమినార్కు శ్రీకారం చుట్టారట. వీర బ్రహ్మేంద్ర స్వామి బోధనల వ్యాప్తికి మేధావుల కృషి. ప్రతి ఏటా ఓయూలో భారీ ఎత్తున సెమినార్కు శ్రీకారం. తొలి ప్రయత్నానికే లభించిన మంచి రెస్పాన్స్. స్వామి ఔన్నత్యాన్ని గొప్పగా ఆవిష్కరించిన ఎన్ గోపి. కొన్ని అంశాలు ఎప్పుడు సమాజాన్ని తమ వైపు తిప్పుకుంటాయి. కొందరి బోధనలు ఎప్పుడు సమాజానికి కనువిప్పు కలిగిస్తూ ఉంటాయి. అలాంటి వారిలో తెలుగుంటి జ్ఞానబోధకుడిగా, కాల జ్ఞానకర్తగా, కారణ జన్ముడిగా, సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారంగా సామాన్యుడు కొలుచుకునే శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామిని గురించి భవిష్యత్ తరాలు, నేటి యువతరం లోతుగా చర్చించుకునేలా చేసే ఓ భారీ ప్రయత్నం జరుగుతుంది. వీర బ్రహ్మేంద్ర స్వామిని చాలామంది సగటు పౌరులు అవతార పురుషుడిగా భావిస్తారు. కొందరు మేధావులు సంఘ సంస్కర్తగా అభివర్ణిస్తారు. అద్భుతమైన యోగానిధిగా, ఆధ్యాత్మికవేత్తగా సాధకులు పరిగణిస్తారు. సమాజంలో హెచ్చుతగ్గులపై అలుపు లేకుండా విజయవంతంగా పోరాడిన విప్లవకారుడిగా కొందరు గుర్తిస్తారు. అన్ని వర్గాల నుంచి శిష్య గణనాన్ని తయారు చేసుకుని సనాతన హైందవ ధర్మాన్ని పరిరక్షించేందుకు భూమి మీద అవతరించిన ఆది గురుగా మరికొందరు చూస్తారు. ఇలా ఎన్ని కోణాల్లో చూసినా అన్నింటా తానై ఉన్నట్టుగా కనిపించే పరమ పురుషుడిగా, సాక్షాత్తు కలికి అవతారంగా వీర బ్రహ్మేంద్ర స్వామికుండే గుర్తింపు అచలమైందిగా పేర్కొంటారు. అలాంటి ఒక అపూర్వమైన వ్యక్తి తన వారసత్వంగా వదిలివేసిన కాలజ్ఞానాన్ని, ఆయన బోధనలను, ఆనాడే తాను నిరసించిన విధానాలను ఈనాటి సమాజం చర్చించుకునేలా చేసే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలో తొలిసారిగా కర్మయోగి వీరబ్రహ్మం పేరిట ధర్మనిధి ప్రసంగాన్ని ఏర్పాటు చేశారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం పూర్వ vice chancellor N Gopi Veerabrahmendra Swami ఆచరణ నేటి అవసరం గురించి లోతైన ప్రసంగం చేశారు.
ఈ బనగానపల్లిలో వచ్చి సెటిల్ అయ్యాడు ఆయన. ఆ ఊర్లో గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట్లో పశువులు మేపడానికి కుదురుకున్నాడు. ఆ ఊరి ప్రసిద్ధ కాపు వెంకటరెడ్డి పుణ్యసతి అచ్చమ్మ. అచ్చమ్మ గారి పశువులు మేపుతున్న కాలంలోనే బ్రహ్మం అనేక మహిమలు చూపాడు. ఇక్కడ ఆయన ఆవిర్భావం అక్కడ ఉంది. మేసే పశువుల చుట్టూ ఒక గీత గీస్తే అవి ఆ గిరి లోపలే మేస్తూ ఉండేవి. క్రూరముగాలు గీత దాగి దాటి లోనికి రాగలిగేవి కావు. తాను మాత్రం అడవి లోపల ఒక గుహలో కూర్చొని తాటాకుల మీద కాలజ్ఞాన విశేషాలు, తత్వాలు రాసుకునేవాడు. అచ్చమ్మ ఆ వింతను కల్లారా చూసి ఆయనకు శిష్యురాలైంది.
బ్రహ్మం ఆమెకు కాలజ్ఞానం బోధించాడు. బ్రహ్మం ఒక మృతగోవును బతికించాడు. మనిషిని సజీవుని చేశాడు. పోలేరమ్మ చేత నిప్పు తెప్పించుకొని ముట్టించుకున్నాడు. జని జడివానలో తడవకుండా నడిచొచ్చాడు. బనగానపల్లిలోనే మఠమును స్థాపించి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. బ్రహ్మంగారి మనవరాలు ఈశ్వరమ్మ. ఈమె కూడా తాతగారిలాగా కాల కాలజ్ఞానాలు చెప్పింది. ఈమె జీవిత పర్యంతం బ్రహ్మచారిణిగానే ఉండిపోయింది. దీనివల్ల ఆ కుటుంబం సాంఘికపరమైన చీకాకులకు లోనైంది. సిద్ధప్పను శిష్యుడిగా చేర్చుకోవడం వల్ల, సిద్ధప్ప అంటే దూదేకుల సిద్ధప్ప, తురకల కోపానికి ఇటు బ్రాహ్మణుల ఆగ్రహానికి గురయ్యాడు. అందుకే పుష్పగిరి వెళ్ళి బ్రాహ్మణ మఠాధిపతులు వాళ్ళు వాదాలు చేసి వాళ్ళ కళ్ళు తెరిపించాడు.
విశ్వకర్మ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు అడ్లూరి రవీంద్రచారి ఓయూకు చెందిన విశ్వకర్మ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ భారీ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ఓయూ వంటి సంస్థలు వీర బ్రహ్మేంద్ర స్వామి బోధనలపై సెమినార్లు జరపడం ద్వారా ఎంతో మంది విద్యార్థులు ఆయన కాల జ్ఞానంపై, సామాజిక సంస్కరణ కోసం ఆయన మొక్కవోని దీక్ష వంటి అనేక అంశాలపై విద్యార్థి లోకం పరిశోధనలు చేసేందుకు వీలుగా ఉంటుందని నిర్వాహకులు భావిస్తున్నారు. సమాజంలో పెరుగుతున్న కక్షలు, కార్పణ్యాలను నివారించాలంటే విద్యార్థి లోకమే శరణ్యమని, వారికి స్వామివారి అంశాలను అందుబాటులో ఉంచడమే లక్ష్యంగా తాము ఈ కార్యక్రమానికి పూనుకున్నామంటున్నారు రవీంద్రాచారి. ఇందుకోసం ఓయూ నియమాల ప్రకారం వారు ఐదు లక్షల ధర్మనిధిని విరాళంగా ఇచ్చారు. దీని ద్వారా ఓయూలో ప్రతి ఏటా సెమినార్ నిర్వహించిన అవకాశం దక్కింది.
వీరబ్రహ్మేంద్ర స్వామి భావజాలం ముందు తరాల వారికి అందించాలన్న సంకల్పం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక పర్వదినం ఈరోజు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా విశ్వవిద్యాలయ స్థాయిలో అధికారికంగా స్వామి స్వామివారి పైన ఒక మంచి ఎండోమెంట్ లెక్చర్ ని కండక్ట్ చేయడానికి అవకాశం కలిగించినటువంటి ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయం వీసీ గారికి మరియు ఆ యొక్క విశ్వవిద్యాలయం యొక్క డైరెక్టర్స్ కానీ తర్వాత ఇతర బోధనా సిబ్బంది వారందరికీ కూడా ఈ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Professor Kumar Molugaram, vice chancellor, Osmania University అధ్యక్షత వహించి కర్మయోగి బ్రహ్మం గారు అనే టైటిల్ మీద ప్రొఫెసర్ ఎన్ గోపి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డీ కీలక ఉపన్యాసం చేశారు. ఈ ధర్మనిధి ప్రసంగానికి అడ్లూరి రవీంద్రాచారి గారు Veerabrahmendra Swami spiritual self realization foundation ద్వారా ధర్మనిధిని వారు ఉస్మానియా యూనివర్సిటీకి అందజేశారు.
ఇక ఇలాంటి కార్యక్రమాన్ని సెలవుల్లో కాకుండా రానున్న రోజుల్లో విద్యార్థులు పూర్తిగా ఉన్నప్పుడే పెట్టాలని ఆహుతులు సూచించారు.